హాయ్ అండి, welcome to Mahalakshmi vlogs. ఇంకా ఈరోజు అయితే సండే బోటి కర్రీ అయితే చేస్తున్నానండి. ఇలా బోటి కర్రీ సుక్కకూర వేసి చేసామంటే సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఇంకా పదండి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇలా ముందుగానైతే బోటి అయితే తీసుకోవాలండి. ఇలా తీసుకొని అయితే బాగా కడుక్కోవాలండి, లేకుంటే స్మెల్ వస్తుంది కదా, చాలా నీచుగా వస్తుంది వాసన అయితే. ఇంకా బాగా ఒక 5-6 సార్లు అయితే బాగా వాష్ చేసుకోవాలండి. ఇంకా నేనైతే 5-6 సార్లు బాగా కడిగిన తర్వాత ఇలా మంచి వేడి నీళ్ళు వేసుకొని కొద్దిసేపు ఉంచుకోవాలండి. ఇలా వేడి నీళ్ళు పోసిన తర్వాత కొద్దిసేపు ఉంచి తర్వాత బాగా కడుక్కోవాలి వేడి నీళ్ళతోని కూడా. మళ్ళీ నేనైతే ఇలా కొద్దిసేపు ఉంచిన తర్వాత కడిగేసుకున్నాను. ఇలా వేడి నీళ్ళలో చేతి అయితే పెట్టలేము కదా, అందుకని ఇలా అంటున్నాను. ఒక కొద్దిసేపు అయితే వేడి నీళ్ళలో ఉంచాలి. ఉంచిన తర్వాత బాగా కడుక్కొని అయితే తీసి కుక్కర్లో వేసుకోవాలి. ఇలా కుక్కర్లో వేసుకున్నాను నేనైతే. ఇలా కుక్కర్లో వేసిన తర్వాత ఇలా కుక్కర్లో వేసుకున్న తర్వాత దాంట్లోనే పసుపు వేసుకోవాలి. ఒక 1 స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇలా 1 స్పూన్ పసుపు వేసిన తర్వాత దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలా 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం నాన్ వెజ్లో ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, అందుకనేసి అయితే నేనైతే ఎక్కువ వేసాను. వేసిన తర్వాత ఇలా మూత పెట్టేసి అయితే విజిల్స్ రానివ్వాలి. ఒక 4 విజిల్స్ వరకు అయితే రానివ్వాలండి. ఇంకా ఏమి వేయకూడదు, ఏమన్నా వేస్తే అసలు ఉడకదు కాబట్టి ఏమి వేయకుండానే ఇలా ఖాళీ పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉడికించుకోవాలి. నేనైతే పక్కన బియ్యం కూడా పెట్టేసుకున్నానండి, అక్కడ అన్నం కూడా అయిపోతుంది. ఇంకా విజిల్స్ వచ్చేంత వరకు అయితే నేను సుక్కకూరనైతే కట్ చేసుకుంటున్నాను. ఇలా సుక్కకూర తీసుకోవాలండి. ఇలా నీట్గా ఉన్నది తీసుకొని అయితే ఇలా కట్ చేసుకోవాలి. నేనైతే ఇలా తీసి అయితే కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇలా సుక్కకూర మొత్తం కట్ చేసుకోవాలి. ఒక 7-8 కట్టలు ఉన్నాయండి సుక్కకూర అయితే. ఇలా 7-8 కట్టలను అయితే తీసుకొని కట్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసుకున్నాక పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, పుదీనా కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా టమాటాను కూడా కట్ చేసుకుంటున్నాను. నేనైతే ఇలా టమాటా తీసి ఆ విజిల్స్ వచ్చేంత వరకు అయితే టమాటా కూడా కట్ చేసుకోవచ్చు కదా అనేసి అయితే నేను టమాటా కూడా కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా టమాటా కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి తీసుకున్నాను, ఇలా కొత్తిమీర పుదీనా కూడా తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇలా సుక్కకూర కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇలా ఇదంతా కట్ చేసేంత వరకు అయితే విజిల్స్ వచ్చేసాయండి. ఇంకా విజిల్స్ అయితే నేను ఆవిరైతే తీసేస్తున్నాను. ఇంకా కుక్కర్ విజిల్ అయితే తీస్తున్నాను. ఇంకా మూత తీసుకొని చూస్తే ఉడికిపోతుందండి. ఇంకా ఇది అయితే ఒకసారి ఇలా కలుపుకోవాలి.
ఇలా ఒకసారి కలిపిన తర్వాత ఇంకా దాంట్లోనే కారం, ఉప్పు ఇట్లా అన్నీ వేసుకోవాలండి. ఇలా ఉడికింది చూడండి, కొంచెం అయితే ఎసరు ఉన్నది. ఇంకా దీంట్లోనే మనం కారం వేసుకోవాలి. నేనైతే ఒక 3 స్పూన్ల కారం వేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. మేమైతే తక్కువే తింటాం కాబట్టి తక్కువే వేస్తున్నాను. మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి. 2 స్పూన్ల ఉప్పు వేస్తున్నాను. ఇంకా దాంట్లోనే 1 స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇలా 2 స్పూన్ల నూనె వేసిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి దాంట్లోనే. ఇలా పచ్చిమిర్చి వేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్నాం కదండి టమాటా ముక్కలు, అదొకసారి కలుపుకున్న తర్వాత టమాటా ముక్కలు దాంట్లోనే వేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక దాంట్లో టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇలా టమాటా ముక్కలు వేసిన తర్వాత కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి దాంట్లోనే. ఇలా కొత్తిమీర పుదీనా వేసుకున్న తర్వాత ఇంకా మూత పెట్టి ఇంకా వాటర్ అయితే సరిపోకుంటే కొంచెం వాటర్ అయితే వేసుకోవాలండి. నేనైతే కొంచెమే వాటర్ వేస్తున్నాను, దాంట్లో ఉంది కదా ఆల్రెడీ. ఇంకొంచెం వాటర్ వేసి ఇంకా నేనైతే మూత పెట్టుకొని అయితే ఒక 3 విజిల్స్ అయితే రానిస్తాను. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకొని ఒక 3 విజిల్స్ అయితే రానివ్వాలి. ఇంకా 3 విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఇలా సుక్క కూర కడుక్కొని పెట్టుకోవాలి. దాంట్లో ఇసుక ఉంటుంది కాబట్టి ఒక 2 టైమ్స్ అయితే కడుక్కోవాలి. నేను ఇలా కడిగేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఇలా విజిల్స్ అయితే వచ్చేసాయండి. ఇంకా విజిల్స్ అయితే నేను మూత తీసి ఇంకా చూస్తేనైతే అదైతే ఉడికిపోతుంది కదండి. ఇలా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా టమాటా కూడా ఉడికిపోయింది మెత్తగా. ఇంకా ఒక ముక్క తీసి అయితే చూసుకోండి ఉడికిందా లేదా అని. నాకైతే బాగా ఉడికిపోయిందండి. ఇంకా మీకు వేడిగా ఉంటే కొంచెం వాటర్ వేసి చూసుకోండి. ఇంకా నేనైతే ఇలా కలుపుకున్న తర్వాత ఈ సుక్కకూర కడిగింది కదా అని దాంట్లో వేసుకోవాలి కడుక్కొని. ఇలా సుక్కకూర మొత్తం వేసుకోవాలి. ఇలా వేసుకొని అయితే కలుపుకోవాలండి ఒకసారి. ఇంకా దీంట్లో సోయకూర, పుంటి కూర వేసినా కూడా చాలా బాగుంటుందండి. పుంటి కూర అంటే తెలంగాణలో అయితే పుంటి కూర అంటారంటే గోంగూర అంటారు కదా, ఆ గోంగూర వేసి చేసినా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంక దీంట్లో పిండి వేసి చేసినా కూడా చాలా బాగా వస్తుందండి, పిండి చారులాగా. ఇంకా దీంట్లోనైతే మటన్ మసాలా కూడా వేసుకోవాలి. ఇలా వేసి మూత పెట్టి అయితే ఒక 5 నిమిషాల వరకు అయితే మీడియం ఫ్లేమ్లోనైతే ఉడికించుకోవాలండి. ఇంకా సుక్కకూర అయితే తొందరగానే ఉడికిపోతుంది. ఇంకా ఒక 5 నిమిషాలు అయితే ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి.
ఒక 5 నిమిషాలలో ఇది రెడీ అయిపోతుందండి. ఇంకా నా దగ్గర చికెన్ కూడా ఉందండి. ఇంకా చికెన్ అయితే సాయంత్రం చేస్తాను, ఇప్పుడైతే టైం లేదు. ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసేస్తానండి. ఇప్పుడైతే ఇది 5 నిమిషాలలో అయిపోతుంది. ఇంకొక 2 మినిట్స్ ఉంచాలండి, అంతే. ఇంకా 2 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. చూడండి బాగా ఉడికిపోయింది. సుక్కకూర తొందరగా ఉడికిపోతుందండి, దానికైతే ఎక్కువ టైం ఏం పట్టదు. ఒక 2 మినిట్స్లో ఉడికిపోతుంది. ఇలా అయిపోయిందండి. ఇంకా దీన్ని అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, అంతేనండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని తిన్నామనుకోండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇంకా దీంట్లో సోయకూర, ఇలా సోయకూర వేసి చేసినా కూడా బాగుంటుంది, పుంటి కూర వేసి చేసినా బాగుంటుంది. ఇంకా దీంట్లో పిండి పోసి చేసినా కూడా చాలా బాగుంటుందండి, పిండి చారులాగా చేస్తే కూడా. ఇంకా నేనైతే ఇది రెడీ అయిపోయింది, తింటున్నానండి. చాలా బాగుంది, సూపర్ టేస్ట్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి, నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి, నన్ను ఇలాగే ముందుకు తీసుకెళ్ళండి. నా శారీ కలెక్షన్ కూడా సపోర్ట్ చేయండి. నా శారీ కలెక్షన్కు కూడా మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాను. కాబట్టి సపోర్ట్ మాత్రం తప్పకుండా చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఈ వీడియో ముందుకు వెళ్తుంది. ఇంకా దసరా కూడా కొత్త కొత్త కలెక్షన్ తెస్తాను, చూడండి. తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.